హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన అన్న వాళ్ళకైతే తెలంగాణ నుంచి వచ్చి ఉన్నారు. మొత్తం టోటల్ మనం ఎన్ని గొర్రెలు కట్ట ఉన్నాయి, ఈ కట్టలో సెలెక్ట్ పరంగా అయితే మనం ముగ్గురికి మూడు బ్యాచ్లుగా ఇప్పించాం. ఇక్కడ వచ్చేసి మొత్తం టోటల్ 70 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ 70 గొర్రెలు మనకి సెలెక్ట్ పరంగా నలుగురు వచ్చారు మన Subscribers. వీళ్ళకి ఒక అన్న వాళ్ళకి 20 గొర్రెలు, ఇంకొక అన్న వాళ్ళకి 20 గొర్రెలు, మన బాబాయికి వచ్చి 10 గొర్రెలు, ఒక 5 పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 70 గొర్రెల్లో సెలెక్ట్ పరంగా ఒక అన్నకు వచ్చి 20 గొర్రెలు, ఇంకొక అన్నకు వచ్చి 20 గొర్రెలు, మన బాబాయికి వచ్చి 10 గొర్రెలు, ఒక 5 పిల్లలు. మిగతా అన్ని సూడు గొర్రెలు, ఒక 2 నెలల్లో మనకి ఈనేదానికి సైజు గొర్రెలు. ఇది వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను. 70 గొర్రెలు 15 పిల్లలు జత 37,000గా చెప్తున్నారని మన వీడియోలో కూడా ఒక 2 డేస్ క్రితం అయితే పెట్టాను. ఆ కట్టే మన అన్న వాళ్ళు చూసి, అన్న సైజు గొర్రెలు బాగున్నాయి, మాకు సెలెక్ట్ పరంగా మనిషికి ఒక 20 సూడు గొర్రెలు అట్లా కావాలి అన్న. సరే రానన్న జీవాలు చూసుకున్న తర్వాత బేరం అనేది చేసుకుందాను. ఇక్కడ 3 బ్యాచ్లు 20 గొర్రెలు 20 పిల్లలు, సారీ 20 గొర్రెలు 20 గొర్రెలు, 2 బ్యాచ్లు 2 రేట్లు పడ్డాయి. 10 గొర్రెలు ఒక 5 పిల్లలు అనేది వచ్చున్నాయి. అవి కూడా ఎంత కొన్నారు, బండికి లోడ్ అయిపోయిన తర్వాత మన బాబాయ్ వాళ్ళతో వీళ్ళందరితో మాట్లాడిచ్చేసి, అంటే బండికి లోడ్ అయిన తర్వాత వాళ్ళతో బాబాయ్ వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఫైనల్గా బాబాయ్ వాళ్ళు అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ మొత్తం టోటల్ మనకి 50 గొర్రెలు అనేది జత ప్రైజ్ 3 బ్యాచ్లకి ఎంత పడ్డాయి అనేది బండికి లోడ్ అయిన తర్వాత మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే వీడియో కంప్లీట్గా మీకు మొత్తం డీటెయిల్స్, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్నీ మొత్తం వీడియోలో అనేది కంప్లీట్గా చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. మన తెలంగాణ నుంచి మన అన్న వాళ్ళు అయితే వచ్చారు. ఇక్కడ మన ఛానల్లో కూడా వీడియో అనేది అప్లోడ్ చేసాం కదా. మన ఛానల్లో 70 గొర్రెలు 15 పిల్లలు జత 37,000గా చెప్తున్నారు అని చెప్పాను. చాలామంది ఆ వీడియో చూసి కామెంట్స్ కూడా, ఏందన్నా అంత రేట్లు చెప్తున్నారు, ఎవరు కొంటారన్నా అని చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. అన్న ఇక్కడ గొర్రెలు బట్టి అనేది రేటు ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న మనకి 22,000కు దొరుకుతాయా, 23,000కు దొరుకుతాయా, 25,000కు దొరుకుతాయా అని ఉంటే, అన్న ఇక్కడ చాలామందికి ఒకటే చెప్తున్నా, నేను ఇక్కడ చెప్పింది ఒకటి చూపించేది ఒకటి కదన్న. చాలామందికి ఈరోజు కూడా మన అన్న వాళ్ళు ఈరోజు కాదు మామూలుగా వీడియో నిన్న అప్లోడ్ చేయాలి, ఇది టైం కుదరలా. ఎందుకంటే మన Subscribers అనేది శుక్రవారం నుంచి గురువారం దాకా బ్రదర్, శుక్రవారం నుంచి గురువారం దాకా ఎవరో ఒకరు ఖచ్చితంగా ఫోన్ చేస్తున్నారు గొర్రెలకి అనేది. ఇప్పుడు పొట్టేళ్ళు అనేది పెద్దగా మార్కెట్ లేకపోవడం వల్ల పొట్టేళ్ళ గురించి అనేది ఎవరు కాల్ చేయడం లేదు. ఎక్కువ వెంకి మనకి ఫామ్ లైక్ కావాలి, మాకు గొర్రెలు కావాలి, మాకు ఒక 50 కావాలి, 90 కావాలి, 100 కావాలని చాలామంది కాల్ చేసి మన విలేజ్కి అనేది వస్తున్నారు. కొంతమంది అన్న వాళ్ళు రాకపోయినా సరే, ఆ వెంకీ నీ మీద నమ్మకం ఉంది, మంచి జీవాలే పంపిస్తావు, నీకే అమౌంట్ పంపిస్తాను, మనకి పంపించే లోడ్ పంపించానంటే అట్లాంటి వీడియోస్ కూడా పెట్టున్నాను, అన్న వాళ్ళకి పంపించినాను కూడా. ఇంకా మీదటి నుంచి కూడా చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న అక్కడ మీకు లోడ్ ఎవరికైతే పంపించే వాళ్ళు అడ్రస్సు వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పెట్టండి అన్న అంటున్నారు. ఖచ్చితంగా అన్న మనం లోడు మనిషి లేకుండా అయితే లోడ్ అయితే పంపిస్తున్నాము. అన్న వాళ్ళు అడ్రస్సు ప్లస్ వచ్చి అన్న వాళ్ళ నెంబర్ కూడా అనేది పెడతాను. అది నిజమా కాదనేది మీరు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? చాలామంది ఈరోజు కూడా అంటే సారీ నిన్న పెట్టాలి వీడియో, కానీ ఈరోజు పెడుతున్నాను. ఎందుకంటే టైం కుదరలేదు. ఉదయం 6 గంటలకి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాను. ఇప్పుడు టైం మనకి 7 గంటలుగా వస్తుంటారు. 7 గంటల నుంచి ఉదయం నుంచి ఇద్దరు వచ్చారు మన Subscribers. ఒకరు కరీంనగర్ సార్ వాళ్ళు అయితే వచ్చారు. ఇంకొక అన్న జగిత్యాల దగ్గర ఒక అన్న అయితే వచ్చినాడు. నైటే మన ఇంటి దగ్గరే ఉన్నారు అన్న వాళ్ళు. ఉదయం లేచి 6 గంటలకు అనేది వెళ్ళాం. పల్లెల్లో 5-6 కట్టలు అనేది చూసాం. అన్న వాళ్ళకైతే ఒక 20 గొర్రెలు ఒక 10 పిల్లలు అనేది మనం అన్న వాళ్ళకైతే ఇప్పించాను. వాటికి తోడు అంటే ఇంకొక 10 గొర్రెలు తీసుకుంటే లోడ్ అనేది తీసుకెళ్తాను అంటే ఆ సైజు గొర్రెలు అనేది అన్న వాళ్ళకు దొరకలేదు ఇక్కడ. కాబట్టి మార్కెట్కి వెళ్ళి అన్న శుక్రవారం ఆ మార్కెట్లో ఒక 10 గొర్రెలు అనేది తీసుకుంటా, మిగతా ఈ 20 గొర్రెలు 30 గొర్రెలు అనేది తీసుకెళ్తానని అన్న ఆగాడు. తర్వాత మన కరీంనగర్ నుంచి మన సార్ వాళ్ళు కూడా వచ్చారు. సార్ వాళ్ళు కూడా చూపించాను. సార్ వాళ్ళు కూడా ఇక్కడ ఒక అంటే సార్ వాళ్ళు ఓకే మనం చెప్పాము, మన సార్ వాళ్ళు చెప్పింది వింటున్నారు. కానీ ఆ సార్ వాళ్ళతో పాటు కొంతమంది వచ్చారు. ఇక్కడ 5-6 మంది వస్తారు. 5-6 మందికి పూర్తిగా తెలిసైనా ఉంటే చెప్పగలం, లేదంటే పూర్తిగా తెలియకపోతే చెప్పగలం. అటు ఇటు తెలియని వాళ్ళు వస్తుంటారు. వచ్చిన వాళ్ళు అటు ఇటు తెలియని వాళ్ళు కొంతమంది వస్తుంటారు. ఒకటి పూర్తిగా తెలిసిన వాళ్ళైతే మనం చెప్పాల్సిన అవసరం లేదు. అన్న వాళ్ళే పళ్ళు కళ్ళు అన్నీ చూసుకుంటారు. రేటు విషయం పరంగా అయితే నేనే మాట్లాడతాను. అన్న వాళ్ళు కూడా ఇంకేమైనా ట్రాన్స్పోర్ట్ ఉందని అన్న వాళ్ళు చెప్తారు. కానీ పూర్తిగా తెలియని వాళ్ళు వస్తారు. తెలియని వాళ్ళు వచ్చినప్పుడు అన్న వాళ్ళు తెలిసినా తెలియకపోయినా వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి మంచి జీవాలే అన్న వాళ్ళకి అనేది ఇప్పిస్తాను. ఎందుకంటే అన్న వాళ్ళు బాగుంటే రెండోసారి నా దగ్గరికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అన్న వాళ్ళకి తెలియదు కదా అనేసి మోసం చేసి పంపించానంటే పక్క వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తే ఈ గొర్రెలు అంత రేట్ చేయవు, ఏంది పొల్లు లేని గొర్రెలు పంపించారు అని అన్న వాళ్ళు అన్నారంటే రెండోసారి వెంకి నన్ను మోసం చేశాడు అని మీరు అనుకోవచ్చు. 10 మందికి కూడా చెప్తారు. అలా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటి ఇక్కడ వచ్చి అట్లా పూర్తిగా తెలిసిన వాళ్ళైతే అన్న వాళ్ళే చూసుకుంటారు. ఏమీ తెలియనప్పుడు నేనే జాగ్రత్తగా మంచిగా అన్నీ చెక్ చేసి అన్న వాళ్ళకి నమ్మకంగా మంచి జీవాలు ఇచ్చి పంపిస్తాను. ఇక్కడ మధ్యలో తెలిసి తెలియని వాళ్ళు వస్తుంటారు కొంతమంది. అంటే చెప్పే వినేవాళ్ళు ఉంటారు, కొంతమంది మధ్యలో అటు ఇటు తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళు బిల్డప్ల కోసం మాట్లాడతారో తెలీదు, లేకపోతే మాకు అన్నీ తెలుసు అని మాట్లాడతారో తెలియదు. నాకు తెలుసు కదా ఎలాంటి జీవాలు ఏంటి అనేది నాకు తెలుసు. కానీ మధ్యలో అటు ఇటు తెలియని వాళ్ళు వస్తే మాత్రం ఆ బేరం అనేది సెట్ కాదన్న. అదే సిచ్యువేషన్ ఈరోజు జరిగింది. కానీ తప్పుగా అనుకోవద్దు, నేను పలానా కరీంనగర్ అని చెప్పాను. ఇక్కడ సార్ వాళ్ళు ఈరోజు శుక్రవారం మార్కెట్కి, రేపు మార్కెట్కి కూడా వస్తారు. ఎన్ని కట్టలు తిరిగినా కూడా ఒకటే బేరం. సార్ వాళ్ళకి ఏం చెప్పాను, సార్ మీరు వచ్చారంటే పల్లెల్లో రైతులు మీరు కట్ట మీద అంటే ఇక్కడ ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. కట్ట మీద అయితే మనకి ఒక బేరం అనేది ఉంటుంది. కట్ట మీద అంటే మనకి 22,000 కానీ 23,000 కానీ 24 కట్ట మీద అనేది ఒక బేరం ఉంటుంది. అలా కట్ట కాకుండా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుందన్న, ఖచ్చితంగా రేట్ అనేది మారుతుంది. ఇక్కడ జీవాల బట్టి కూడా రేట్ ఉంటుంది. మీడియం సైజు కానీ పెద్ద సైజులు కానీ అనేది రేట్ బట్టి అనేది ఉంటుంది. ఓకేనా? ఇంకా మనకు ఎందుకంటే ఇవన్నీ మాట్లాడుకోకూడదు, టైం లేదు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళకి మొత్తం 70 గొర్రెల్లో ఇక్కడ మన తెలంగాణ నుంచి నలుగురు వచ్చారు. మన అన్న వాళ్ళు బాబాయ్ అనేది వచ్చున్నారు. ఇక్కడ 3 బ్యాచ్లుగా ఉన్నాయి బ్రదర్. 70 గొర్రెలు 3 బ్యాచ్లుగా కొన్నారు వాళ్ళు. 70 గొర్రెలు 3 బ్యాచ్లుగా కొన్నారు. అవి ఎలా కొన్నారో కూడా నేను చెప్తాను. తర్వాత మన బాబాయ్ వాళ్ళతో అన్న వాళ్ళతో లాస్ట్లో అయితే మాట్లాడేస్తాను. 70 గొర్రెలు ఫస్ట్ ఒక అన్న వాళ్ళకి 20 గొర్రెలు, ఇంకొక అన్నకి 20 గొర్రెలు, మన బాబాయికి అనేది 10 గొర్రెలు ఒక 5 పిల్లలు అనేది ఇప్పించాను. 20 గొర్రెలు ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి మనకి 35,000 బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ 35,000కైతే ఒక అన్నకి ఇప్పించాను. సెకండ్ రెండోసారి ఇంకో బ్యాచ్ అనేది తీసుకున్నారు. అవి వచ్చేసి మనకి 34,000కైతే ఇప్పించాము. మన బాబాయికి అయితే 10 గొర్రెలు 5 పిల్లలు అనేది వచ్చాయి. సూడు గొర్రెలు, మిగతా అన్ని సూడు గొర్రెలు, సైజులు కొంచెం గొర్రెలు. ఇవి వచ్చి మనకి 38,000 బ్రదర్. ఇక్కడ వచ్చేసి 38,000 పడ్డాయి. ఎందుకంటే కొద్దిగా సూటు గొర్రెలు పిల్లలు అనేది వచ్చి ఉన్నాయి కాబట్టి 38,000కు మన బాబాయికి అయితే ఇప్పించాను. ఇవి కూడా మన బాబాయ్ వాళ్ళతోనే నేను మాట్లాడిస్తాను. ఎందుకంటే బాబాయ్ వాళ్ళు మాట్లాడి చెప్పిన రేటు మనం ఇప్పించే రేటు కరెక్ట్గా ఉంటుంది. మనం అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఏ రేటుకైతే ఇప్పించాం, ఇంత రేట్ ఏందని మీరు అనుకోవచ్చు. కొంచెం సైజు గొర్రెలు రంగులు ఉన్నాయి, సెలెక్ట్ పరంగానే తీసుకున్నారు. పిల్లలు అనేది కూడా మనకి తక్కువ ఉన్నా కూడా అన్నీ 2 పిల్లలు ఈయన గొర్రెలు, కొంచెం సైజు గొర్రెలు దగ్గరలో ఈయన అవకాశం ఉంది కాబట్టి బాబాయ్ వాళ్ళు కూడా బాగా సైజులు చాలా కట్టలు తిరిగాము, మాకు ఏ నచ్చలేదు వెంకీ అన్న, ఆ గొర్రెలే కావాలి ఎంతైనా సరే, ఆ ఫైనల్గా మాకైతే ఈ రేటు కావాలన్నా సరే అన్న వాళ్ళకి నచ్చినట్టుగానే ఆ బేరాలు అనేది ఇప్పించాను. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వచ్చిన తర్వాత వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనం బండి అనేది పిలిపిస్తాం, బండికి అనేది లోడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి నేను ఒకటే చెప్తాను, అన్న వాళ్ళకి ఇక్కడ పెద్ద సైజులు అన్న లోడ్ అనేది ఓవర్గా వేసుకున్నారంటే ఇబ్బంది పడతారని చెప్తాను. ఎందుకంటే అంతంత రేట్లు పెట్టి మనం ట్రాన్స్పోర్ట్ బాడీ కార్డు ఆలోచించండి, ఒక్కది ఏదైనా డ్యామేజ్ అయితే ఎంత లాస్ అవుతామో అర్థం చేసుకోండి. సరే అది మీ ఇష్టం అన్న, నేనైతే చెప్పాల్సింది చెప్తుంటాను. కాదన్నా మేము రిస్క్ అయినా చేసుకుంటామంటే అది ఇంక మీ ఇష్టం. అన్న వాళ్ళు కూడా అదే రిస్క్ చేశారు, కానీ లోడ్ కూడా దింపేసి మన బండి అనేది రిటర్న్ అయింది. అన్నీ క్షేమంగా చేరాయి, లోడ్ అనేది దింపేశారు, రిటర్న్ అయిపోయాడు. కాబట్టి ఎవరైనా వచ్చేవాళ్ళు ట్రాన్స్పోర్ట్ బండి అయితే మనం ఇక్కడి నుంచి పంపిస్తాం. ఎక్కువ జీవాలు అయితే అనేది పెద్ద బండి అనేది పెట్టుకున్నాం. ఓకేనా? మన అన్న వాళ్ళు అయితే మన బాబాయ్ అన్న వాళ్ళు అయితే ఎక్కడి నుంచి వచ్చారు, ఈ మొత్తం 70 గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా 50 గొర్రెలు ఎంత కొన్నారు ఏందనేది నేను చెప్పాను. అయినా కూడా మన బాబాయ్ వాళ్ళతో నేను మాట్లాడున్నాం. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా పల్లెల్లో రైతు వారిగా కావాలనుకున్నప్పుడు ఇక్కడ గొర్రెలు బట్టే రేటు ఉంటుందన్న. ఇక్కడ గొర్రెలు బట్టే రేటు ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోండి. 22,000కు వస్తాయి, 23,000కు వస్తుంటే సైజులు బట్టి గొర్రెలు ఉంటాయి. కట్ట మీద అయితే ఒక రేటు ఉంటుంది, సెలెక్ట్ పరంగా అన్నప్పుడు వేరే రేటు మారుతుంది, సైజు గొర్రెలు అన్నప్పుడు రేటు ఇంకొకలా ఉంటుంది. అర్థం చేసుకోండి అంతే. చాలామంది వచ్చిన తర్వాత చెప్పాను కదా, ఇక్కడ తెలిసి తెలిసిన వాళ్ళకి ఒక రేటు చెప్పొచ్చు, తెలిసిన వాళ్ళకి ఒక విధంగా చెప్పొచ్చు, తెలియని వాళ్ళకి ఇంకొక విధంగా చెప్పొచ్చు. అటు ఇటు తెలియని వాళ్ళు వస్తే మాత్రం రిస్క్. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈరోజు బేరం అనేది తెగలేదు. అందుకే మార్కెట్కి వచ్చేయండి అన్న, మార్కెట్లో ఏమైనా తక్కువ రేటుకి వస్తాయేమో చూసుకోండి అని చెప్పాను. మన సార్ వాళ్ళు కూడా వెంకీ సరే నువ్వు మార్కెట్లో కలుద్దామని సార్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడే మనకి ఎన్ని కట్టలు చూసినా మన టైం వేస్ట్ అయిపోతుంది. అక్కడ కుదరదు, బేరం తెగదు. ఎందుకంటే తెలిసిన వాళ్ళకైనా చెప్పవచ్చు, తెలియని వాళ్ళకైనా చెప్పచ్చు. అటు ఇటు తెలియని వాళ్ళకైతే మనం చెప్పలేము, టైం వేస్ట్. ఇంకోళ్ళకి ఎన్ని చెప్పినా అర్థం కాదు. ఇంకా మీరే అర్థం చేసుకోండి. వచ్చిన వాళ్ళకి మంచి జీవాలే పంపిస్తాను, ఎందుకంటే మనకి రీజనబుల్ రేటుకే ఇప్పిస్తాను, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి నేను మంచిగానే పంపిస్తాను. మనుషులు వచ్చినా రాకపోయినా కూడా జాగ్రత్తగా నమ్మకం మీద అనేది లోడ్ అనేది పంపిస్తాను. ఓకేనా? మార్కెట్లో కూడా మన జీవాలు కుడితే రేపు మన అన్న వాళ్ళకి కూడా పంపించే లోడ్ వీడియో కూడా రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఈ మధ్య వీడియోస్ 2 రోజుల నుంచి వీడియోస్ పెట్టలేకపోయినా పల్లెల్లో రైతుల దగ్గర తీశాను. టైం కుదరక ఉదయం నుంచి సాయంత్రం దాకా మన అన్న వాళ్ళతో వచ్చిన Subscribers తిరుగుతూ ఈ జీవాలు ఇప్పిస్తూ లోడ్లు పంపిస్తూ బిజీగా ఉండడం వల్ల ఈ మధ్య వీడియోస్ నిన్నటి నుంచి ఈరోజు కూడా ఒక్క వీడియోనే అప్లోడ్ చేసిన. ఓకేనా? ఒకసారి మన అన్న వాళ్ళతో మన బాబాయ్తో ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి ఎంత కొన్నారని బాబాయ్ వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ చెప్తారా?
సంగారెడ్డి.
సంగారెడ్డి చెప్పండి అడ్రస్. తెలంగాణ?
తెలంగాణ సంగారెడ్డి.
పక్కన విలేజ్ అన్న.
విలేజ్ మార్డి.
అర్థం కాదు కొంచెం మళ్ళీ అన్న మీరు చెప్పండి అన్న.
జిల్లా కామారెడ్డి.
జిల్లా వచ్చి కామారెడ్డి జిల్లా.
కామారెడ్డి.
ఓకేనా?
మండలం నిజాం సాగర్.
ఏనా?
మండలం నిజాం సాగర్.
మండలం వచ్చేసి నిజాం సాగర్.
నిజాం సాగర్.
మీ విలేజ్ అన్న?
లింగంపల్లి.
లింగంపల్లి విలేజ్ అన్న. మొత్తం మనం మీరు ఉదయం వచ్చారు, ఉదయం నుంచి చాలా కట్టలు అయితే చూసాం. ఫైనల్గా మనం 3 బ్యాచ్లుగా తీసుకున్నాం, ముగ్గురు 3 బ్యాచ్లుగా తీసుకున్నాం.
ఖర్చులు అయితే కదా.
ఓకేనా. అన్న, మన ఈ మొత్తం వచ్చేసి 3 బ్యాచ్లుగా తీసుకున్నాం. ఒకరికి 20 గొర్రెలు, ఇంకొకరు వచ్చి ఇంకొక 20 గొర్రెలు, మన బాబాయికి వచ్చేసి 10 గొర్రెలు. అన్న ఒక్కరొంత వెనకాల ఆగండి అబ్బా మీరు గోల. వెనకాల వచ్చేసి మనకి 5 పిల్లలు వచ్చాయి మనకి. 20 గొర్రెలు ఒక బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ మనం ఫస్ట్ సెలెక్ట్ ఎన్ని గొర్రెల నుంచి సెలెక్ట్ పరంగా తీసుకున్నాం?
70 గొర్రెలు.
70 గొర్రెలు 20 గొర్రెలు తీసుకున్నాం. అవి ఎంత పడ్డాయన్న?
18.
అర్థం కదా, గొర్రె గురించి కాదు, రేటు.
రేటు 28,000.
ఏనా?
19.
అట్ట కదన్నా, 38,000.
28, 28,000.
పిల్ల తల్లులు,
38.
38 28.
అంటే 10 గొర్రెలు, 5 గొర్రెలు వచ్చి పిల్ల తల్లులు, 5 వచ్చేసి సూడు గొర్రెలు.
చూడుకోలు.
ఇంకో మనం వచ్చేసి 20 గొర్రెలు, 20 గొర్రెలు సూడు గొర్రెలు, అవి రెండు బ్యాచ్లు. అవి ఎట్టబడ్డాయన్న?
18,000కు ఒకటి.
అట్లాగే జతల పరంగా చెప్పండి.
36,000 అని చెప్పు.
36,000.
36,000 సూడు గొర్రెలు, సైజు గొర్రెలు కూడా మనకి. ఇది మన వీడియో ఛానల్లో కూడా పెట్టా, 70 గొర్రెలు 15 పిల్లలు అనేది. పిల్ల వాటిలో మనం 10 గొర్రెలు 15 పిల్లల్లో వచ్చేసి 5 పిల్లల తల్లులు మాత్రమే తీసుకున్నాం. మిగతా మనకి ఏజ్ బారుగా ఉండి వద్దులే అనుకుని పక్కన పెట్టాం అన్న. అవి వచ్చేసి ఒక బ్యాచ్ 20 వచ్చేసి 36,000, బాబాయికి వచ్చి పడింది 38,000, పిల్ల తల్లులు వచ్చాయి కాబట్టి. అన్న రీజనబుల్ రేటుకి వచ్చిందా? వాన వస్తుంది. రీజనబుల్ రేటుకి వచ్చిందా మీకు? రీజనబుల్ రేటుకి వస్తుందా అంటున్నా. పర్లేదా? మనం 4-5 బ్యాచ్లు చూసాము, అయినా కూడా మనకి కొద్దిగా రేట్లు సైజులు బట్టి రేట్లు చెప్తున్నారు కాబట్టి రీజనబుల్ రేట్ ఉంది. మన పేరు బాబాయ్, మన పేరు బాబాయ్, బాబాయ్ పేరు పేరు
బీర్గొండ.
అర్థం కాలేదన్నా.
బీర్గొండ.
పేరు బీర్గొండ అన్న. మన పేరన్నా?
జుమ్మ మల్లేష్.
గుమ్మ జుమ్మా మల్లేష్ అన్న.
జుమ్మ మల్లేష్.
మన పేరన్నా?
సాయిలు. సాయిలు.
సాయిలు అన్న. మన
రాజు.
మిర్కన్పే.
రాజు. అందరూ ఒకే ఊరేనా?
కాదు కాదు, మిర్కన్పేట.
పక్క పక్క ఊర్లు, అందరు కలిపి వచ్చేసారు, ట్రాన్స్పోర్ట్ తగ్గుద్దని.
మిర్కన్.
ఓకేనా, కొంచెం జాగ్రత్త, వర్షం కూడా స్టార్ట్ అయింది మనకి. ఇక్కడేలే, మళ్ళీ వాడు బయట దాటేది సరిపోదు. సరే జాగ్రత్త. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే మధ్యలో ఏదైనా ఉన్నా నాకు కాల్ చేయండి. మన ఆల్రెడీ మనకి డైలీ వెళ్ళే అతనే, రూట్ కూడా బాగానే తెలుసు, ఇబ్బంది ఎలా. ఒక కొద్దిగా టైట్గా ఉండే గొర్రెలు, సైజులు ఉన్నాయి, కొద్దిగా బండి కూడా లోడుగా ఉంది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, నిదానంగానే వెళ్తాడు. మీకు ఏదైనా అనిపిస్తే బండి ఆపండి, సైడు చూసుకొని వెళ్ళండి, సరేనా? ఓకే జాగ్రత్త అన్నా. సరే, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడ విలేజ్ చెప్పడానికైతే ఊరు కాదు ఇది, అంటే డ్యామ్లో ఈ వేల జీవాలు ఉన్నాయి, చూసారు కదా బాబాయ్, చూసారు కదా.
వేరే జోలు ఉండే
ఇది ఊరు దగ్గర కాదు, ఇది మామూలుగా లోపల పక్కన పల్లెలో వాళ్ళంతా ఆ డ్యాంలో మేపుకుంటున్నారు.
డ్యాంలో మేపుకుంటున్నాం.
డ్యామ్ ఫుల్ అవుతుంది కాబట్టి మనం అక్కడే తీసుకొని, ఇంకా ఊరెమ్మడి అక్కడ దొరకవు కాబట్టి ఊరెమ్మడి తీసుకొచ్చి మనం లోడ్ చేసాం.
లోడ్ చేశాం.
బాబాయ్ మనకి ఇప్పుడు బండి మన ఇక్కడ మా విలేజ్ దగ్గర నుంచి మీ విలేజ్ అడ్రస్ ఒకసారి చెప్తారా? ఇందాక చెప్పారు వీడియోలో. సంగారెడ్డి, తెలంగాణ సంగారెడ్డి,
సంగారెడ్డి, సంగారెడ్డి, జోపేట్,
జోగిపేట విలేజ్ వచ్చేసి లింగంపల్లె.
జోపేట్, జోపేట అల్లాదుర్గు, అల్లాదుర్గు బొమ్మపల్లి, బొమ్మపల్లి కాగానే శంకరంపేట.
ఓకే ఓకే బాబాయ్, ఓకే. సరే, నెక్స్ట్ మన బండి నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, నిన్నే ప్రతి వీడియోలో చెప్తున్నా, అయినా కూడా మన అన్నోళ్ళు ఇప్పుడు చూసా కదా, వీడియోలో చూస్తారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
అవును. మళ్ళీ మళ్ళీ అడుగుతారు.
కిలోమీటర్కి 20 రూపాయలు అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటాం.
20 రూపాయలు.
ట్రాన్స్పోర్ట్ సారీ మన టోల్ గేట్లు
టోల్ గేట్ల వరకు మనం పెట్టుకుంటున్నాము.
వరకు మనం పెట్టుకుంటున్నాం,
పైన ఏదన్నా పీసీ ఛార్జీలు అయితే గొర్రెలు గల్లోలు పెట్టుకుంటున్నారు.
పెట్టుకోవాలి.
అట్లా ఉంటాయి. కానీ మనం చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ అన్న వాళ్ళు అదే అదే ఓకే.
మళ్ళీ మళ్ళీ వీళ్ళు కూడా ఆర్గ్యుమెంట్ చేశారు ఇప్పుడు. అది సంగతి. ఇప్పుడు మనం వచ్చేసి రాపూరు మండలం డ్యాములో లోపల ఉన్నాయి వేసుకెళ్తున్నాము.
లోపల ఉన్నాయి తెలుసుకెళ్తున్నాం. మొత్తం మనం బండికి ఎన్ని లోడ్ చేస్తున్నాం?
50 గొర్రెలు 5 పిల్లలు వేస్తున్నాం.
50 గొర్రెలు 5 పిల్లలు, మొత్తం 55 జీవాలు. చిన్న అయితే పిల్లలు అయితే 5 పిల్లలు, మిగతా అన్ని పెద్ద జీవాలు 50 జీవాలు వేసాం.
55 గొర్రెలు 55 వేస్తున్నాం
గొర్రెలు అయితే 50 పడతాయి మ్యాక్సిమం మనకి.
మినిమం అంతే. ఇంకా
ఇంకా పొట్టేళ్ళు అట్లాంటివి అయితే
60 అయినా పడతాయి సైజులు బట్టి. ఈ గొర్రెలు కొంచెం బాగా హెవీ సైజులు ఉన్నాయి.
సైజులు బట్టి 4 months 5 కొద్దిగా హెవీ సైజులు ఉన్నాయి. నేను వీడియోలో చూస్తే జనాలకు అర్థమైపోద్ది.
హెవీ సైజులు ఉన్నాయి. 50 బాగా టైట్గా ఉన్నాయి.
కొద్ది టైట్గా ఉంది కాబట్టి నువ్వు కూడా కొద్దిగా లేట్ అయినా ఒక గంట 2 గంటలు లేట్ అయినా కూడా బాబాయ్ మీతో మాట్లాడతా ఒక్క నిమిషం, నీతో మాట్లాడాలి, నేను ప్రత్యేకంగా చూపించాలా.
అవును అవును, చాలా జాగ్రత్తగానే వెళ్ళాలి.
కొద్దిగా జాగ్రత్తగా స్పీడ్ బ్రేకర్ల కాడ అన్న వాళ్ళు ఆపినప్పుడు ఆగేసి కొద్దిగా అక్కడక్కడ లైట్లు వేసుకుంటా చూస్తే.
ఓకే. ఓకే.
బాబాయ్ చెప్పండి బాబాయ్, మీ పంచికట్టు తెలంగాణ అనగానే మీ పంచికట్టే వేరు, వదిలేస్తున్నావు నువ్వు
అవునవునన్న, అట్లా
పంచ కిందికి చేస్తుండు మంచి.
ఎలా? ఏం కాదు బాబాయ్ నీ పంచి
ఎంత మాత్రం.
ఏం కాలే బాబాయ్. సరే బాబాయ్, ఖచ్చితంగా మన తెలంగాణ రేపు ఇదే టయానికి వీడియో అప్లోడ్ చేస్తాను, చూసుకో యూట్యూబ్లో, ఓకేనా? ఓకే బాబాయ్ జాగ్రత్త. వెనకాల కొద్దిగా గొర్రెలు చూసుకుంటా.
అన్నా నా నంబర్ చెప్తా మా తమ్ముడు.
అన్న నా నెంబరు నేను సేవ్ చేస్తున్నా, వీడియో పెట్టాను
మా తమ్ముడు నంబర్ చెప్తా దానికి ఒకసారి.
అన్న, నేను అన్న వాళ్ళకి వస్తుంది నా వీడియో.
మా ఇంటికాడికి నాకు ఊరు ఊరు వేరే వేరే ఉంది కదా.
ఓకే నేను పంపిస్తున్నా. నేను ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నేను దానికి వీడియో పెట్టేశాను.
కాదు, మా తమ్ముడు నంబర్ నాకు లేదు లేదు.
సరే నేను తీసుకుంటాను నాకు నిమిషం. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 70 గొర్రెలు వచ్చేసి 50 గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగా 3 బ్యాచ్లుగా తీసుకున్నాం. 20 గొర్రెలు 20 గొర్రెలు 2 బ్యాచ్లు, 10 గొర్రెలు 5 పిల్లలు అనేది ఒక బ్యాచ్. ఇవి రేటు కూడా మన బాబాయ్ వాళ్ళు కూడా చెప్పారు. మిగతా డీటెయిల్స్ నేను వీడియోలో మాట్లాడాను, అవి అర్థమైపోయి ఉంటుంది. ఓకేనా, మన బండి మన రాపూర్ మండలం మా విలేజ్ దగ్గర నుంచి తెలంగాణ దగ్గరికి వెళ్తుంది. రేపు కూడా ఇద్దరు వచ్చినారు, కరీంనగర్ నుంచి అన్న వాళ్ళు వచ్చినారు, ఇంకొక తెలంగాణ నుంచి జగిత్యాల దగ్గరలో ఒక అన్న వాళ్ళు వచ్చినారు. అవి రేపు మనకి గొర్రెలు రైతుల దగ్గర కొన్న తర్వాత అవి లోడ్లు అనేది పంపిస్తా. ఆ డీటెయిల్స్ ఆ వీడియోలో అయితే చెప్తాను. ఓకే జాగ్రత్త అయితే. సరే బాబాయ్, సరే అన్నయ్య, బాయ్ జాగ్రత్త.
బాయ్ బాయ్ బాయ్. నంబర్ ఒకసారి
నేను మన వాడు మన అతనికి చెప్పు, డ్రైవర్కి నాకు చేస్తాడు.
నువ్వు పంపిస్తే.
నేను పంపిస్తా అన్న.